Hello guys, welcome back to Shiva Vibes. Kuberaa teaser అయితే రిలీజ్ అయింది భయ్యా. ఇది తమిళ సినిమా. సో మొత్తానికైతే ఇక్కడ నాగార్జున గారు అండ్ అక్కడ నుంచి ధనుష్ గారు అయితే నటించడం జరిగింది. సో అంతా బాగుంది. నాగార్జున గారు హీరో అండ్ ధనుష్ గారు హీరో. బట్ వీళ్ళిద్దరిని వదిలిపెడితే ఇంకో హీరో ఉన్నాడు భయ్యా ఈ టీజర్లో. నేను చెప్పక ముందే మీరు చెప్పారన్నమాట, కామెంట్లో చెప్పేయండి ఆ హీరో ఎవరో. బట్ నేనైతే ఈ వీడియో మధ్యలో చెప్తా. సో మొత్తానికి ఇంకా టీజర్ గురించి చెప్పుకోవాలంటే మంచి ఫెంటాస్టిక్ కట్ భయ్యా, మామూలు కట్ కాదు. ఎస్, అస్సలు క్లియర్ కట్గా విలన్ పాత్ర అండ్ హీరో ధనుష్ పాత్ర ఎలా ఉండబోతుందో క్లియర్ కట్గా చూపించేశారనమాట. సో ఒకటి రిచ్ అయితే ఇంకొకరు అసలు అడ్రస్ లేకుండా ఉండేవాడు అనమాట. ఆ రేంజ్లో ఉంటుంది తన పాత్ర, ధనుష్ పాత్ర అయితే. ఇంకా మొత్తానికైతే నాగార్జున గారి పాత్ర అయితే అసలు సింపుల్ లైఫ్ అండ్ చాలా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజింగ్గా ఉంటారు. సో అమాయకంగా కూడా ఉంటారు. సో మొత్తానికి టీజర్ కట్ అయితే ఎక్కడ కూడా ఒక డైలాగ్ లేకుండా, ఎవరి వాయిస్ లేకుండా, జస్ట్ ఒక్క బీజిఎంతో అండ్ లిరిక్స్తోనే ఎండ్ చేశారు భయ్యా టీజర్ని. అసలు మార్వలెస్ అని చెప్పాలి. ఆ లాస్ట్ షాట్ ఏదైతే ఉందో ధనుష్ గారు నాగార్జున గారిని కొట్టబోయే సీను, సో బూమ్ అనేది అనమాట అక్కడైతే టీజర్ అయితే. ఇంకా అసలు విషయం వచ్చేస్తే మెయిన్ హీరో ఇంకో హీరో ఉన్నాడని చెప్పాను కదా ఈ టీజర్కి. ఆ హీరో ఎవరు కాదో మన డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్. మాస్ కొట్టుడయ్యా, మామూలు కొట్టలేదు. బీజిఎం మాత్రం కుమ్మ అవతల పారేసాడు. బీజిఎం మాత్రం ఆ లిరిక్స్కి యాప్టెడ్గా మామూలు కొట్టలేదు. సో ఇంకా నాకు తెలిసినంత వరకు ఈ బీజిఎం ఒక రేంజ్లో ఉండబోతుంది కుబేరా సినిమాలో. అండ్ నాకు తెలిసినంత వరకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది టీజరు. ఖచ్చితంగా ఈ టీజర్ తర్వాత ఒక మంచి హైప్ అయితే బిల్డ్ అయిందని దాంట్లో ఎటువంటి సందేహం లేదు భయ్యా. తెలుగులో కూడా. సో తెలుగులో కూడా మంచి ఓపెనింగ్స్ రాబోతుంది అండ్ సినిమా బాగుంటే కలెక్షన్స్ కూడా బాగానే కాసులు వర్షం కురిసిపోతుంది. సో మీకేమనిపించింది ఈ టీజర్ కూడా చూడగానే తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే.